అక్కడ చైర్లు వేసుకోండి. మీడియా మిత్రులు కూడా చైర్లు వేయండి వాళ్ళకు. ఇంకో కరెక్ట్ ఆలోపు జిల్లా అధ్యక్షులు మాట్లాడతారు. మళ్ళీ సెకండ్ సెషన్లో జనరల్ సెక్రటరీ, ఆ తర్వాత క్రాంతిబాయి ఎక్కడ పోయి చూస్తున్నాం. ఈ రిజర్వేషన్లకు బీసీ రిజర్వేషన్లు 42% ఉద్యమం గత 22 నెలలుగా నడుస్తుంది. దానివల్లనే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఆగిపోయినాయి. అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. అసెంబ్లీ సమావేశాలు అన్ని రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్ల బిల్లుకు మద్దతు తెలిపారు. కానీ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినప్పటికీ కూడా గత 22 నెలలుగా బీసీ రిజర్వేషన్లకు అమలుకు నోచుకోవడం లేదు. మరి ఎందుకు అమలు నోచుకోవడం లేదో ఈ సమావేశంలో సమగ్రంగా చర్చించడం జరిగింది. ఇందులో ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు. ఇప్పుడు పార్టీలు మాకు కాంగ్రెస్ ఎంత దూరమో బీజేపీ అంతే దూరం, బీజేపీ ఎంత దూరమో బీఆర్ఎస్ అంతే దూరం. మేము విధానపరమైనటువంటి మా జాతి కోసం జరిగే, మా జాతికి మేలు జరిగేటువంటి ప్రయోజనాల కోసమే పోరాడతాం తప్ప ఏ రాజకీయ పార్టీ కొమ్ము గాయడానికో, ఏ రాజకీయ పార్టీని అధికారంలో కూసబెట్టడానికో, ఇంకొక రాజకీయ పార్టీని ఇలా బదనాం చేయడానికో మేము బీసీ ఉద్యమం చేయడం లేదు. ఇవాళ నేను అడుగుతున్నా, అందరూ శాకాహారులే, కానీ రొయ్యల మూట మాయమైంది. ఇవాళ 42% రిజర్వేషన్లు అమలు ఎందుకు కావడం లేదు? బీజేపీ సై అంది, బీఆర్ఎస్ సై అంది, కాంగ్రెస్ సై అంది, ఎంఐఎం సై అంది, సిపిఐ సై అంది. కానీ అఖిలపక్షం సై అన్నప్పుడు ఎందుకు ఇక్కడ ఆగిపోయింది? రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చేసినటువంటి తమిళనాడు తరహాలో 9th షెడ్యూల్లో చేర్చాలి ఈ రిజర్వేషన్లకు, అదొక్కటే పరిష్కారం. ఎందుకంటే భారతదేశంలో 50% సీలింగు దాటి అమలు అవుతున్నటువంటి ఏకైక రాష్ట్రం తమిళనాడు ఉంది కాబట్టి ఆ తమిళనాడు తరహాలో 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పి రాష్ట్రపతి గారికి పంపిస్తే ఇప్పుడు 6 నెలలైంది. రాష్ట్రపతి గారి దగ్గర పోయిన బిల్లు అక్కడనే మూలుగుతుంది. ఆ తర్వాత కనీసం రాష్ట్రంలోనైనా ప్రత్యేక జీవో తీసుకొచ్చి రిజర్వేషన్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రయత్నం చేస్తే ఇవాళ 15 రోజులు అయింది. అసెంబ్లీ తీర్మానం, అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు తెలిపి బిల్లు చేసి దాన్ని చట్టం చేసి గవర్నర్ గారికి పంపిస్తే రాజ్భవన్ దగ్గర 15 రోజులు ఇవాళ చట్టానికి నోచుకోవడం లేదు. అంటే బీసీలు అంటే ఎందుకు ఈ కక్ష, బీసీలు అంటే ఎందుకు ఈ వివక్ష? మా సోదర ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి. మా సోదరులైనటువంటి అగ్రవర్ణాలకు జనాభా కంటే 1% రిజర్వేషన్లు ఎక్కువ ఉంటాయి. కానీ బీసీలు ఏ పాపం చేశారు? ఈ రాష్ట్రంలో బీసీలుగా పుట్టడమే పాపమైపోయిందా అని మేము అడుగుతున్నాం.
మా జనాభా 60% ఉంటే 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి కూడా మీకు ఎందుకు మనసు ఒప్పడం లేదని మేము అడుగుతున్నాం. మేము 60% ఉంటే 60% కూడా అడగడం లేదు, కనీసం 42% ఇవ్వమని అడుగుతున్నాం. కానీ 42% కూడా ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నారు. మేము అంటున్నాం, అందుకనే ఈ రాజకీయ పార్టీల కుట్రలను, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఇవాళ ఎండగట్టి బీసీలకు ద్రోహోడో, బీసీలకు దోస్తానోడో, బీసీలకు ఎవడు అన్యాయం చేస్తుండో ఇవాళ బీసీ సమాజానికి మేము విప్పి చెప్పడానికి, బీసీల పవర్ ఏందో, బీసీల సత్తా ఏందో, బీసీలు తలుచుకుంటే గతంలో ఏ ప్రభుత్వాలు ఎట్లా కూలిపోయినాయో, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎట్లా తోక ముడిచినాయో, మళ్ళీ గతాన్ని ఇవాళ బీసీ రిజర్వేషన్ల యొక్క వైఖరిని వాళ్ళు కిందంగా గిచ్చి మీదంగా నవ్వమంటున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని బండకేసి కొట్టి, వాళ్ళని వంగబెట్టి రిజర్వేషన్లు సాధించుకునమే ఏకైక లక్ష్యంగా, బీసీలకు రిజర్వేషన్లు సాధించుకునే ఏకైక లక్ష్యంగా మేమెంతో మాకంత అనే నినాదంతో ఇలా నవంబర్ 9